హాయ్ సుధీర్ గారు, like done, thank you. Dinner అయిపోయిందా? Hi hello, good evening, welcome to the live. Bye Sudheer గారు అంటున్నాడు హర్ష. డిన్నర్ చేసావా హర్ష? నేను చెప్పను. ఏం చెప్పరు? మీది నేను కూడా చెప్పను. లైవ్లో వాళ్ళు హైలో ఉండొద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి, don't be hide. Hi hello, welcome to the live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కమెంట్ చేయండి, లైక్ చేయండి, హైలో ఉండకండి. లైక్ డన్ సుకుమార్ గారు ఎలా ఉన్నారు? డిన్నర్ చేశారా? Thank you అండి. వీక్ త్రీ సుకుమార్ గారు మేడం హాయ్ అండి. డిన్నర్ చేశారా? నేను చేశాను సుకుమార్ గారు, మీరు తిన్నారా? Support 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 అంటున్నారు. అక్క face reveal. Hi Sai, dinner అయిపోయిందా? గుడ్ ఈవినింగ్ అందరికి. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉందండి, ప్లీజ్ కమెంట్ చేయండి, don't be hide.
లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి. Don't be. తిన్నావా అక్క? తిన్నాను సాయి, నువ్వు తిన్నావా? టుడే స్పెషల్ ఏంటి? లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండొద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. Like done. ఇటు బాను అటు జాను హాయ్ అండి. డిన్నర్ చేశారా? ఎలా ఉన్నారు అక్క? Face reveal, no reveal. Dinner అయిపోయిందా? అటు బాను ఇటు Janu, thank you so much. ఏడుస్తున్నావా? ఏడు ఏడు ఏడు. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండొద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి. హైలో ఉండదు. ఎక్కడి నుంచి లైవ్ ఇస్తున్నారు? Don't be hide. Hello, హైలో ఏం లేను. ఏంటి డిన్నర్ స్పెషల్? తిన్నావా? లైక్ చేసి సపోర్ట్ చేయగలరు మీ మంచి హృదయంతో ప్లీజ్ ఫ్రెండ్స్ అంటున్నాడు హర్ష. హర్ష డిన్నర్ చేసావా? ఏంటి స్పెషల్ ఈ రోజు? లైవ్ లో ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. Don't be hide, comment చేయండి. లేదండి, ఎదురు వేరే వేరే చేస్తారు, ఏది ఫస్ట్ తిన్నా గొడవే. అందుకే ఆప్షన్ ఏముంది అంటే బయట హోటల్ ఉందండి, ఇటు బాను అడ్జాను. హోటల్స్ ఎందుకున్నాయి? అలా అవుతుందనేసి హోటల్స్ అవి పెట్టారండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉంటుందండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide.
హాయ్ హలో లైవ్ ఉన్న హాయ్ మస్తు చెప్తావు హర్ష అంట. లైవ్ ఉన్న వాళ్ళు హైలో ఉండద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. అలా అయితే నాకు ఇద్దరు కలిసి దబిడి దిబిడి చేస్తారు. అవునా అండి? ఏం చెయ్యరు, తినేసి వచ్చి తినలేదు అని కవర్ చేసేసుకోవడమే. ప్రామిస్ నన్ను పట్టించుకోరు ఎవరు. లైవ్ ఉన్న వాళ్ళు హైలో ఉండొద్దండి. Don't be hide, please comment చేయండి, లైక్ చేయండి, హైలో ఉండకండి. తినేసినా తినలేనట్టు కవర్ చేయాలండి మరి. బాయ్ సాయి అంటున్నాడు హర్ష. బాయ్ సాయి. లైవ్ ఉన్న వాళ్ళు హైలో ఉండొద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. ఎక్కడి నుంచి లైవ్ ఇస్తున్నారు? డిన్నర్ చేశారు అందరూ? ఏంటి స్పెషల్ ఈ రోజు? లైవ్ ఉన్న వాళ్ళు హైలో ఉండొద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. Six members ఉన్నారు. Don't be hide, please comment చేయండి. హైలో ఉండకండి. లైవ్ ఉన్న వాళ్ళు హైలో ఉండొద్దండి. త్రీ మెంబర్స్ ఉన్నారు. Don't be hide. Comment చేయండి, లైక్ చేయండి, హైలో ఉండకండి. సాయి డిన్నర్ ఏంటి? హర్ష డిన్నర్ చేసావా? ఏంటి టుడే స్పెషల్? లైవ్ ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. Sai నీకు కమెంట్స్ ఒకటే కనిపిస్తాయా? అవును హర్ష, కమెంట్స్ ఒకటే కనిపిస్తాయి.
లైవ్ ఉన్న వాళ్ళు హైలో ఉండద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. హైలో ఉండద్దు, కమెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? డిన్నర్ చేశారు అందరూ? ఎలా ఉన్నారు? Good evening, welcome to the live. Sai నాకంటూ ఒక అక్క ఉంటే బాగుంటుంది అంట అంటున్నాడు హర్ష. త్రీ మెంబర్స్ ఉన్నారు, హైలో ఉండకండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, హైలో ఉండద్దు. వస్తాడు వదిలేసి పోతారు. ఎవరికి భూమి మీద శాశ్వతం కాదు, మనం కూడా టెంపరీ, వస్తాము వెళ్ళిపోతాము. శ్రీను గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. డిన్నర్ చేశారా? ఏంటి టుడే స్పెషల్? డిన్నర్ చేశారా అండి? నేను తిన్నాను శ్రీను గారు, మీరు తిన్నారా? టుడే స్పెషల్ ఏంటి? Like done, thank you Srinu గారు. లైవ్ లో వాళ్ళు హైలో ఉండదండి. అటుకుల దోశ తిన్నా. ఓ super healthy. మీరేం తిన్నారు? నేను పప్పు తోటకూర చేశాను అండి. చపాతీ పప్పు తోటకూర. లైవ్ లో ఉన్న వాళ్ళు హైలో ఉండద్దండి, please don't be hide, comment చేయండి, హైలో ఉండద్దు. లైవ్ లో ఉన్న వాళ్ళు హైలో ఉండద్దండి, don't be hide, please comment చేయండి, హైలో ఉండకండి. మార్నింగ్ లైవ్ కి వచ్చినందుకు thank you అండి. అయ్యో అలా అంటారేంటి శ్రీను గారు, మీరు నా లైవ్ వచ్చి సపోర్ట్ చేసినప్పుడు నేను ఎందుకు రాను అండి. Hi hello, welcome to the live. Live లో ఉన్న వాళ్ళు హైలో ఉండదండి, don't be hide, please comment చేయండి, లైక్ చేయండి, హైలో ఉండకండి.
యూట్యూబ్ అంటేనే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, సాయం చేసుకోవడం కదండి. ఒకరితో అయ్యే పని కాదు. మీరు నాకు హెల్ప్ చేశారు, నేను కూడా అట్లనే మీకు హెల్ప్ చేయాలి, చేస్తాను కూడా. నా నా లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరి లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేస్తాను. కొంచెం ఇంటికి కాల్ మాట్లాడాలి. అయ్యో carry on. Thank you so much Srinu గారు, లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. Hi hello, live లో వాళ్ళు హైలో ఉంటుందండి. Don't be hide. Comment చేయండి, లైక్ చేయండి, హైలో ఉండకండి. ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు? డిన్నర్ అయిపోయింది అందరిది. కమెంట్ చేయండి, హైలో ఉండకండి. Don't be hide. Five members ఉన్నారు, హైలో ఉండద్దండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. Don't be hide. Hi hello, welcome to the live. Live ఉన్న హైలో ఉండండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండదండి, ప్లీజ్ కమెంట్ చేయండి. ఎప్పుడు నవ్వుతూ ఉండాలంటే ఎవరికి కుదరదు హర్ష. సిచ్యువేషన్స్ అన్ని అందరికీ కలిసి రావు కదా. ఒకసారి బాధ ఉంటది, సంతోషం ఉంటది, ఎమోషన్ ఉంటది, అన్ని ఉంటాయి. జీవితం అంటేనే అన్ని. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండదండి, ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, హైలో ఉండదు. టైంకి తినాలి, అది మనకి సెట్ కాదు. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి. Don't be hide. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. హైలో ఉండకండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Don't be hide. Four members ఉన్నారు, హైలో ఉండద్దండి, ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, హైలో ఉండకండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండద్దండి, please don't be hide. Three members ఉన్నారు, కమెంట్ చేయండి, హైలో ఉండకండి.